Welcome back my channel. అయ్యైతే మనకి కొడవలు తీసుకుని వచ్చాడు. మనమైతే ఒక కొడవల కాస్ట్ ఎంతో అయ్యకైతే అడిగి తెలుసుకుందాం.
అయ్యా, కొడవలు ఎంత?
160 రూపాయలు.
ఒకటే?
ఒకటి 160 రూపాయలు.
ఎక్కడి నుండి చేసినారు?
రాజమండ్రి.
రాజమండ్రి నుండే.
మాకైతే మెయిన్ గా కొడవలు అవసరం ఇప్పుడు. ఎందుకంటే వరి పంటను కొయ్యాలంటే ఖచ్చితంగా కొడవళ్ళు ఉండాలి. మా దగ్గర అయితే పాత కొడవలు ఉన్నాయి కానీ వాటికి పదును పెట్టాలి. మనమైతే ఈ కొడవళ్ళతో వరి పంటనే కాదు, ఆవులకైతే పచ్చగడ్డిని కోయడానికి కూడా ఈ కొడవలను ఉపయోగిస్తాము. మీ సైడ్ అయితే కొడవళ్ళ కాస్ట్ ఎంతో కామెంట్ చేయండి. మనమైతే అయ్యతో కొడవల బేరం ఆడాం కానీ మనకైతే బేరం కిట్టలేదు. మన సబ్స్క్రైబర్లు రైతులు ఉంటే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కొడవళ్ళు ఎంత అవసరమో అని.
తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
ఒక రైతు చేతిలో ఉంటే కొడవల్ని సక్రమంగా ఉపయోగిస్తాడు. అదే గాని ఒక హంతకుడి చేతిలో కొడవలుంటే మాత్రం సమాజానికి హానికరం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీకైతే వీడియో ఏ విధంగా అనిపించిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా వెళ్ళే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.